అవన్నీ కూడా నేను బోర్డులు వేయించి నీటి సమస్య లేకుండా కూడా వాటర్ సమస్య తీరుస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికి చెప్తా ఉన్నాను. దయచేసి అదే కాదు సోదరులారా, మీరు అందరూ కూడా గమనించుకోవాలి. ఈ రోజు ఈ రోజు కొత్తగా పది పది సంవత్సరాల నుంచి ఈరోజు బీజేపీ గవర్నమెంట్ ఉంది. ఈ రోజు నరేంద్ర మోడీ ఇలా కొత్తగా రాలేడు. ఇలా మళ్ళా నాకు ఓట్లు వేయమని చెప్పి అడుగుతా ఉన్నారు. ఇలా కొత్తగా బీజేపీ నుంచి విశ్వేశ్వరరెడ్డి ఇలా రాముని పేరు చెప్పుకొని నేను అయోధ్యలో రామాలయం కట్టినా, రాముడు గుడి కట్టినా, రాముని గుడి కట్టినానికి నాకు ఓట్లు వేయండి అంటున్నాడు. పది సంవత్సరాల నుంచి రాముని గుడి ఒకటే కడితే సరిపోతుందా? మనం ఏమేం చెప్పి వచ్చినావు ఆ రోజు? నీవు ఆ రోజు ఏం చెప్పినా ఒకసారి ఆలోచన చేసుకోండి. ఈ రోజు ఎంతమంది బీద బరువు బలహీన వర్గాలకు నువ్వేం పని చేసినావు పది సంవత్సరాల్లో? ఆ రోజు చెప్పినా ప్రతి ఒక్కరు కూడా, ఆ రోజు నరేంద్ర మోడీ కూడా చెప్పిండు, నేను ప్రతి ఇంటికి ప్రతి ఒక్కరికి ఇల్లు లేని వారికి అందరూ కూడా నేను ఇల్లు కట్టిస్తాను చెప్పి. ఎంతమందికి నువ్వు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఇల్లు కట్టించినావు చెప్పండి ఒకసారి మీరు ఆలోచన చేయండి. వర్గాలకు అందరికీ జన్ధన్ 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 అకౌంట్లు తెరిపిస్తా, ప్రతి అకౌంట్ లో పదిహేను లక్షలు పదిహేను లక్షలు ఇస్తాను చెప్పిండు. ఎంతమందికి వేసిండో ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఎవరికైనా వేసిండా అని చెప్పి ఒకసారి ఆలోచన చేయండి. సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు అన్నాడు. ఎంతమందికి ఉద్యోగాలు ఇప్పించిండో ఒక్కసారి మీరు ఆలోచన చేయాలా. ఆయన బీజేపీ గవర్నమెంట్ ఎవరికైనా ఏదైనా చేసిందంటే ఒకటే, మీరు మన ప్రధానమంత్రి గాని బీద బడుగు బలహీన వర్గాలకు ఎప్పుడు కూడా చేసిన పాపన లేదు. ఎప్పుడే కానీ బీదలకు బడుగులకు బలహీన వర్గాలకు చేసిందంటే ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంటే. ఈ రోజు మనకు ఉపాధి హామీ పథకం తీసుకొచ్చిండ్రు. ఈ రోజు మన ఉపాధి రెండు గంటలు తీసుకుపోయి నేరుగా మన అకౌంట్లకు డబ్బులు పడుతున్నాయంటే ఆ రోజు.
ఛాయ్ తాగిపిస్తే కష్టం ఉంటే చూసుకుంటా. ఆ సారేమో పెద్దోడంట, ఆయనే ఇంటికి వస్తే అపాయింట్మెంట్ తీసుకోవాలంటే మేము గెలిచిన వాళ్ళు. మీరు ఏం చేస్తే ఫోన్ ఎత్తాడు, ఇంటికి వస్తే అపాయింట్మెంట్ అడుగుతాడు, ఇంత ఛాయ్ పోయమంటే ఛాయ్ పోయి నిలబెట్టి మాట్లాడి పంపిస్తాడు. మీరు రెండు మూడు గంటలు ఇక్కడికి వెళ్ళి అక్కడ దాకా వస్తారు, ఒక కారు కిరాయి తీసుకొని వస్తారు, ఏదైనా పని చేసి పెడతాడు ఆశతోటి. ఇంటికి రాగానే కూర్చోబెట్టి మంచినీళ్ళు ఇచ్చి ఛాయ్ ఇస్తే ఏం పోతుంది, కష్టమవుతుందంట ఆయనకు. అట్లాంటి వాడికి అట్లాంటి వాడికి ఓన్లీ ఎంపీ పేరు కావాలి. నేను ఒక సేవకుల్లా పనిచేసిన, సేవకుల్లా పనిచేస్తా అని చెప్తున్నా, ఎప్పుడు ఆపోజిషన్ నేను ఉంటా అని చెప్తున్నా. ఈ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు, కుటుంబ సభ్యులకు అందరికి ఒకటే వేడుకుంటున్నా, రాబోయే ఇరవై రోజులు మీరు కష్టపడండి, మీరు పని చేసి పెట్టండి, ప్రతి గడపకు పోండి, మనం చేసే పథకాలని చెప్పండి, మీరు ఆదరించండి, నన్ను గెలిపించండి. రాబోయే ఐదు సంవత్సరాలు నేను పని చేసి పెడతా అని చెప్పుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్క
కార్యకర్తలకు, అమ్మలకు, అక్కలకు చాలా టైం అయింది. ఎండలు కూడా ఎంపీ ఎమ్మెల్యే గురించి వెయిటింగ్ ఉన్నారు. అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ధన్యవాదాలు రఫీక్ గారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
విధంగా ఈ రోజు మన ఎంపీ గారిని కూడా గెలిపించుకుంటే గల్లీ నుండి ఢిల్లీ వరకు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే ఇంకా మనకు తిరగనేది ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ.
ఏవైతే ఆరు గ్యారెంటీలు అమలు చేస్తా అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చేశారో అమలు చేసే కార్యాచరణలో ఆయన సాగుతూ నాలుగు గ్యారెంటీలు అమలు చేశారు. ఇంకా రెండు గ్యారెంటీలు అమలు అవుతాయి. రాబోయే రోజుల్లో మా కష్టాలన్నీ తీరుతాయి, ప్రతి ఒక్కరికి ఇల్లు వస్తుందన్న గ్యారెంటీ గట్టిగా నమ్మకం ఏర్పడిన తర్వాత అందరూ కాంగ్రెస్ పార్టీతోటే ఉంటామని చెప్పి అందరు చాలా మంది చాలా పార్టీలు ఖాళీ చేసి అందరు కాంగ్రెస్ పార్టీకి వస్తారు. చాలా చాలా సంతోషం. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ డెఫినెట్గా ఆరు గ్యారెంటీలు అమలు చేస్తారు. పేదల సంక్షేమానికి పెద్ద పీటేసే కాంగ్రెస్ పార్టీని ఎంచుకుంటాం ప్రతి ఒక్కరు. మాకు పోటీ ఉంది బీజేపీ పార్టీతో. సంక్షేమాన్ని కోరే బీజేపీ, సంక్షేమం వద్దనే బీజేపీ పార్టీ కావాలన్నా, సంక్షేమానికి పెద్ద పీటేసే కాంగ్రెస్ పార్టీ కావాలా అని చెప్పి ప్రజలు ఆల్రెడీ డిసైడ్ చేసుకొని hundred percent party Congress party పుట్టినప్పటి నుండి పేదల సంక్షేమానికి పెద్ద పీటేస్తుంది. మేము హండ్రెడ్ పర్సెంట్ ఇట్లా కాంగ్రెస్ పార్టీతోటే ఉంటాం. గత పది సంవత్సరాల్లో అయితే హామీలు ఇచ్చిండ్రో రెండు కోట్ల ఉద్యోగాలు ప్రతి సంవత్సరం ఇస్తాను ఇవ్వలేదో, ప్రతి అకౌంట్లో పదిహేను లక్షలు ఇస్తాను, ఏ అకౌంట్లో కూడా పదిహేను వేల రూపాయలు పదిహేను రూపాయలు కూడా వేయని బీజేపీ పార్టీతో అస్సలే ఉండమని చెప్పి అందరూ ప్రతి ఒక్కరు చేయి చేయి కలిపి చేయిని బలపరుస్తా అని చెప్పడం చాలా చాలా సంతోషం. ఇక మెజారిటీ ఎంత మెజారిటీతో గెలిపిస్తారన్నది ప్రజలు డిసైడ్ చేస్తారు. ఎందుకంటే ప్రజలైతే ఇప్పుడు ఇంత విశేష స్పందన, మంచి స్పందన వస్తుందో వాళ్ళ చేతిలో ఉంటుంది. ఎంత మెజారిటీ ఇస్తే అంత వాళ్ళు శిరస్సు వంచి అంగీకరిస్తా డెఫినెట్గా గెలు గెలవడం అయితే ఖాయం.
ఈ బషీరాబాద్ లోపల రైలు ఆపడం లోపల ఎంపీ రంజిత్ రెడ్డి విఫలమయ్యారు, అది అమలు చేయలేకపోయారని పెద్ద ఆరోపణ ఉంది.
అది పెద్ద ఆరోపించాల్సినంత ఆరోపణ కాదు అది. నేను హండ్రెడ్ పర్సెంట్ నేను రిక్వెస్ట్ చేసిన, పార్లమెంట్ వేదికగా మాట్లాడినా, పీయూష్ గోయల్ గారి పర్సనల్గా పోయి మాట్లాడినా, అప్పటి మంత్రి గారు జైపాల్ రెడ్డి గారు కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో నేనేమంటానంటే ఇప్పుడు వికారాబాద్ దాకా ఎంఎంటీఎస్ తీసుకురాబోతున్నాం కాబట్టి ఎంఎంటీఎస్ అక్కడ దాకా వచ్చినాక దాన్ని ఇంకా ముందుకు ఎట్లా కొనసాగింపు కావాలి. వికారాబాద్లో వంద కోట్లు పెట్టి కొత్త బ్రిడ్జ్ చేస్తున్నాం. ప్రజలు తాండూరు నుండి వికారాబాద్ నుండి సిటీకి పోయే రోజుల బదులు సిటీయే ఇక్కడ వికారాబాద్ తాండూరుకు వచ్చినట్టు చేయాలని చెప్పి రేవంత్ రెడ్డి గారితో మనం డిస్కస్ చేయడం జరిగింది. ట్రిపుల్ ఆర్ అయినాక, రీజనల్ రింగ్ రోడ్ అయిపోయినాక డెఫినెట్గా ఈ సైడ్ చాలా ఎక్కువ అభివృద్ధి చెందబోతుంది.
రైతుల రుణమాఫీ సీఎం హామీ ఇచ్చారు. ఇది నమ్మలేని పరిస్థితి అని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నారు.
ఏ పేదల సంక్షేమాన్ని చేపట్టిన ఏ ముఖ్యమంత్రి మీద ఇదే కామెంట్ వస్తుంది. ఈ యొక్క సంక్షేమ పథకాన్ని రూపకల్పన చేసిన ఏ ముఖ్యమంత్రి అయినా దాన్ని అమలు ఎట్లా చేయాలో డీటెయిల్గా డిస్కస్ చేసి చేస్తారు. తను రేపే రుణమాఫీ చేస్తా అని చెప్పనుకుంటే ఆగస్ట్ పదిహేను అన్న డెడ్ లైన్ పెట్టారు. సో ఆగస్ట్ పదిహేను కల్లా డెడ్ అది రుణమాఫీ కాకపోతే అప్పుడు ఏమైనా ఆరోపించాలి అపోజిషన్ పార్టీస్ ఎవరైనా.
చేయబోతున్నారు. విశ్వసించవచ్చా ప్రజలు, రైతన్నలు?
ఏ పేద ఇప్పుడు ఆల్రెడీ నాలుగు గ్యారెంటీలు అమలు చేసింది, ఇంకా రెండు గ్యారెంటీలు అమలు చేస్తారు. ఇవి రెండు అయిపోగానే రుణమాఫీ కూడా హండ్రెడ్ పర్సెంట్ అమలు చేస్తారు. ఆరోపణలు చేస్తూ ఎవరైతే అవతల పార్టీ బీజేపీ పార్టీ ఆరోపించుకుంటూ ఏవో వీడియోలు రిలీజ్ చేస్తుండ్రో, నేను పదే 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 చెప్తున్నా, ఏ ఆరోపణ కన్నా ఒక రుజువు తీసుకొచ్చి మాట్లాడాలి. ఏ దానికి ఒక్కదానికన్నా రుజువు తీసుకురండి, ఇదే మామిడి తోటకు వస్తాను నేను ఎప్పుడంటే అప్పుడు. కానీ రోజుకు చెత్త చెత్త ఆరోపణలు చేయొద్దు. నేను భూ కబ్జా చేసినా అని, గుడ్ల దందా చేసి తప్పుడు పనులు చేసినా అని ఇంకోసారి ఎవరన్నా ఏదైనా చేస్తే మాత్రం కబడ్దార్. ఒక్క గజం భూ కబ్జా చేసినా అని చెప్పి, లేదా ఒక మక్క గింజ నేను ఏదైనా తప్పు చేసినా అని చెప్తే ఏది ఏ రుజువుకైనా నేను రెడీ. ఎక్కడైనా ఇక్కడైనా ఇక్కడైనా రావాలి. కానీ ఇంకోసారి చేస్తే మాత్రం అస్సలే బాగుంటుంది. నేను హండ్రెడ్ పర్సెంట్ పరువు నష్ట దావా వేస్తాను అని చెప్తాను.